Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు కందిపప్పు టమాటో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చాలా సింపుల్గా అండి. సో ముందుగా కుక్కర్లో ఒక కప్పు పప్పు వేసుకొని మంచిగా ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత కప్పుకి మనం టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో టూ కప్స్ వాటర్ వేసేసి అందులోకి వన్ స్పూన్ కారం వేసుకోండి. నేను వన్ స్పూన్ ఫుల్గా వేయలేదని మళ్ళీ కొద్దిగా యాడ్ చేశాను. నెక్స్ట్ వన్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. అండ్ అలాగే ఒక కప్పు టమాటోస్ని కొంచెం పెద్దగా అయినా పర్లేదు, చిన్నగా అయినా పర్లేదు కట్ చేసి వేయండి. అండ్ అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి వేయండి. మనం అన్నీ ఇందులోనే వేసేసుకుంటున్నాము. మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసేయచ్చు. సో కుక్ కుక్కర్ క్యాప్ పెట్టేసి మంచిగా ఒక ఫోర్ విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు పప్పుని కుక్ చేసుకుంటే మనకి పప్పు ఎలా అయితే టే ఎలా అయితే బాగుంటుందో కర్రీకి అలా వస్తుందన్నమాట. నెక్స్ట్ కొద్దిగా చింతపండుని వాష్ చేసి నానబెట్టండి. మనం పప్పు ఉడికేలోపు ఇది నానిపోతుంది. సో దీన్ని పప్పు గ్యాస్ ఆఫ్ చేశాక విజిల్లోని గాలంతా పోయేలోపు ఇలా చిక్కగా గుజ్జుని తీసి రెడీగా పెట్టుకోండి. సో నెక్స్ట్ మంచిగా దీన్ని ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం కుక్కర్లోని గాలంతా పోయిన తర్వాత ఒకసారి పప్పు కుక్కర్ క్యాప్ తీసి చెక్ చేసుకోండి. సో పప్పు అనేది మనకి ఇది సాఫ్ట్గా కుక్ అయితే బాగోదు, కొంచెం కాయలు కాయలుగా ఉడికితేనే మంచిగా ఉంటుందండి. సాఫ్ట్గా కుక్ చేసుకోకండి, ఒక ఫోర్ విజిల్స్ చాలు. నెక్స్ట్ ఇందులోకి మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసేయండి. సో అంతా బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసేయండి. అండ్ అలాగే పప్పులోకి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే మనకి పప్పు మరీ చిక్కగా ఉండకూడదు అని చెప్పి కొన్ని వాటర్ యాడ్ చేశాను, ఒక హాఫ్ గ్లాస్ అలా. మీరు ఇక్కడ చూసారు కదా, పప్పు అనేది మరీ సాఫ్ట్గా లేదు. సో ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి, మరీ పల్చగా చేసుకోకండి. నెక్స్ట్ పోపు కోసం ఒక ప్యాన్ పెట్టి three to four spoons oil వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేయండి. కొద్దిగా కొత్తిమీర అండ్ ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి. పోపు అంతా మంచిగా ఫ్రై చేయండి. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేయాలి. సో పోపు అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. అండ్ అలాగే ఈ పప్పుని మనం తొందరగా గ్యాస్ ఆఫ్ చేయొద్దండి. అట్లీస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చింతపులుసు పప్పు ఉడికిన తర్వాత వేసాం కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే పప్పుని సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. మీరు ఇక్కడ చూసారు కదా, మనం వాటర్ పోసినా కానీ పప్పు అనేది ఇలా చిక్కగా ఉంది. సో కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఎలా ఉంటే నచ్చుతుందో, ఎక్కువ గ్రేవీ are లేదంటే ఇలా కొంచెం చిక్కగా ఉంటే నచ్చితే ఇలా ఉంచేసుకోండి. సో ఈ పప్పు అయితే మనకి పూరీలోకి కానీ చపాతీలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా బాగా ఉంటుందండి. ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇందులోకి మనం లెమన్ పికిల్తో కానీ మ్యాంగో పికిల్తో కానీ సర్వ్ చేసుకున్నామంటే అసలు అంతకంటే అద్భుతం ఉండదనుకోవచ్చు. చాలా బాగా కుదురుతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే మన వీడియోస్ మీకు మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి షేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ మన ఛానల్లో ఉన్న అన్ని రెసిపీస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినవి లైక్ చేయండి. Thank you so much for watching అండి. Thank you. And don't forget to subscribe our channel అండి. Please do subscribe. Thank you.